నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో శక్తివంతమైంది. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్యం బలోపేతమవుతుంది. ఓటు హక్కు ఎంతో పవిత్రమైంది. పరిపాలనా విధానానికి ఆయుధం లాంటిది. ఒక దేశాన్ని పాలించే ప్రభుత్వాన్ని ఓటు ద్వారానే మనం శాసించగలం. ఓటు ద్వారా సమర్థులైన పాలకుల్ని ఎన్నుకునే అవకాశాన్ని కల్పించింది. అయితే ఓటర్ల జాబితాలో మీ పేరు ఉందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పౌరులదే. తుది జాబితాలో ఓటు లేకపోతే తిరిగి పొందే అవకాశం ఉంది. నామినేషన్ గడువు ముగిసే నాటికి
ఫామ్ 6 కింద కొత్త ఓటర్ నమోదు.
ఫామ్ 8 కింద ఇతర ప్రాంతాల నుంచి తమ ఓటును మార్చుకోవడానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 326 ప్రకారం ఓటు హక్కు కల్పిస్తుంది. అక్టోబర్ 1వ తేదీ నాటికి 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించింది భారత ఎన్నికల సంఘం. 1988లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా అప్పటి కేంద్ర ప్రభుత్వం ఓటు హక్కు వయోపరిమితిని 21 ఏళ్ల నుంచి 18 ఏళ్లకు తగ్గించి అత్యంత ప్రాధాన్యత కలిగిన హక్కుగా ప్రాముఖ్యతను చేకూర్చింది. కాబట్టి 18 ఏళ్లు నిండిన యువతీ యువకులు, ట్రాన్స్జెండర్లు కూడా ఓటు హక్కుకు దరఖాస్తు చేసుకుని ఓటు వచ్చాక విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. అందుకే ఓటును దుర్వినియోగం చేయకుండా దానికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి సరైన నాయకుడిని ఎన్నుకున్నప్పుడే దానికి సార్థకత లభిస్తుంది. ఎలాంటి ప్రలోభాలకు తొలగ్గకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి. కుల, మత, వర్గ, వర్ణ, జాతి, ప్రాంత, లింగ భేదాలు వంటి తేడాలతో ఏ ఒక్క వ్యక్తికి ఓటు హక్కు నిరాకరించకూడదంటూ నిబంధనలు జారీ చేసింది. ఓటు దేశ దిశాదశను మారుస్తుంది. మనం ఓటు వేసేది బంగారు భవిష్యత్తు కోసమే అనే విషయాన్ని మర్చిపోకూడదు. తాజాగా వెల్లడించిన ఓటర్ల జాబితాను ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ అందుబాటులో ఉంచారు అధికారులు. ఈ నేపథ్యంలో ఓటర్లు తమ ఓటు ఉందో లేదో ఒకసారి జాబితాలో సరిచూసుకోవాలంటూ ఈసీ అధికారులు సూచిస్తున్నారు. తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ, పంచాయతీ కార్యాలయాల్లో ఈ జాబితాలను అందుబాటులో ఉంచారు. అలాగే ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా కూడా ఓటు గురించి అంతా తెలుసుకోవచ్చు. అక్కడ అడిగిన విధంగా జిల్లా, నియోజకవర్గం, పేరు, ఓటర్ గుర్తింపు కార్డు నెంబరు పొందుపరిచి ఓటు ఉన్నది లేనిది తెలుసుకోవచ్చు.
ఓటు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పోలింగ్ రోజు అంటే అదేదో హాలిడే అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేసి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటుకోవాలి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.